ఏమిటో ఆ సమయానికి పురుషోత్తం గారు రాబట్టి మన మర్యాద దక్కింది. నాన్న, నువ్వు నా కన్న తండ్రివైనా నాకు ఊహ తెలిసిన తర్వాత ఎప్పుడైనా తిండి పెట్టలేదు, బట్టలు కొనివ్వలేదని అడిగానా నాన్నా? నగలు కావాలని వేధించానా? నాకు ఓ చక్కటి వరుణ్ణి చూసి పెళ్లి చేయమని అడిగానా? అమ్మ పోయిన తర్వాత మా నాన్నందరిలా కమ్మగా తినాలని, సుఖంగా ఉండాలని బయట నేను మగాళ్ళ కష్టపడి సంపాదించట్లేదా నాన్నా?
అవును చిట్టమ్మా, అవును. నువ్వు లేకుంటే మన ఇల్లే గడవదమ్మా.
మరి నువ్వు ఊళ్ళో ఉన్న రౌడీ వెధవులతో చేరి జూదమాడతావు, అప్పులు చేస్తావు, వాళ్ళ ఎంగిలి కోసం చేతులు చేస్తున్నావు. ఎందుకు నాన్నా? ఇదే ఆఖరిసారి నాన్నా. ఇక మీదట ఏ రోజైనా నువ్వు జూదవాడినట్టు కానీ చేపతులు తీసుకున్నట్టు కానీ నా చెవిన పడిందంటే ఏదైనా నుయ్యో కొయ్యో చూసుకుంటాను నాన్న.
చిట్టమ్మా!
కర్మ కర్మ. ఈ కొంపలో పెట్టినవి పెట్టిన చోట ఉండవు, మటుమాయమైపోతాయి. ఇప్పుడు నా పీకల మీదకి వచ్చింది.
అంతగా ఏం జరిగింది ఇప్పుడు?
అదే ఆ దేవస్థానం వాళ్ళు అమ్మవారి నెగిటివ్ ఇచ్చారు కదమ్మా, అది ఎక్కడా కనిపించడం లేదు. అయ్యో, అది ఆ అమ్మ ఆ రాజేశ్వరమ్మకు కావలసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. ముందే నన్ను చూస్తే ఆ అమ్మకు సరిపడదు. ఇంకా ఇది కూడా తెలిసిందంటే ఆకాశం భూమి ఏకం చేసి పారేస్తుంది. ఐడియా
ఏమిటి నాన్నా
చూడు, నువ్వు నాకు హెల్ప్ చేయాలి, కాదనకూడదు.
ఇంతగా ప్రాధేయపడాలా నువ్వు? అదేమిటో చెప్పు.
ఆ గది పద.
ఇదేమిటి, తండ్రి కూతుళ్ళిద్దరూ ఎక్కడికెళ్లారు? ఇప్పుడేగా కాఫీ అడిగారు. ఏమండి? ఏమండి, మీకేమన్నా మతుందా? బిడ్డకు అమ్మవారి వేషం వేసి ఫోటో తీస్తున్నారే, ఖచ్చితంగా మనకేదో కీడు జరుగుతుంది.
ఏయ్, ఇప్పుడు ఏమైందని ఇలా అరుస్తున్నావు? కొంపగూలి తల మీద పడ్డట్టు.
కొంప కూలి తల మీద పడ్డా పర్వాలేదు, కానీ ఇలాంటి అనాచారాన్ని తట్టుకోవడం చాలా కష్టం.
ఏ ఏంటే ఇది? ఆ రోజు దేవస్థానం వాళ్ళు అమ్మవారి నేటు తెచ్చిచ్చారు కదా, అది ఎక్కడ పోయిందో ఏమిటో కనిపించడం లేదు. అందుకే అమ్మాయికి అమ్మవారి వేషం వేసి ఫోటో తీస్తున్నాను. ఇలాగే పగటి వేషాలు కూడా వేస్తుంటారు కదా.
వేసేది నిజమే, కానీ నిష్టగా ఉండి వేషం వేస్తారండి.
ఏ ఏదో అడ్జస్ట్మెంట్ కోసం వేషం వేయించాను, కానీ చూడు, ఈ వేషంలో అమ్మాయి సాక్షాత్ అమ్మవారిలాగే కనిపిస్తోంది.
సరే, నా మాట మీరెందుకు వింటారు? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఊరుకోమ్మా నువ్వు. నాన్నకి నన్ను ఈ వేషంలో కూర్చోబెట్టాలని ఆశ కలిగింది, అందుకే కూర్చోబెట్టారు. నువ్వు ఫోటో తీనాన్నా.
ఏది నువ్వు?
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అమ్మవారి ఫోటో చూడండి ఎంత అందంగా ఉందో.
చాలా బాగుంది.
జీవంతో ఉట్టుపడుతున్నట్టుంది అమ్మవారు. చాలా బాగుంది కదా.
చూడు. ఇదిగో నారాయణరావు గారు, మీకు రావాల్సిన డబ్బు.
సంతోషం.
వస్తామండి.
ఎవరైనా?
నా కొడుకు పురుషోత్తం. వాడు పొలంలోనే ఇల్లు కట్టుకున్నాడు. అక్కడి నుంచి వచ్చిపోతుంటాడు.
అలాగా.
నానా
రా బాబు, కూర్చో.
రా బాబు.
చూసావా నాన్న మూటల్ని? సోనా మసూరి నేనే నారు పోసి నాటు వేసి నేనే కోసి నూర్చి తీసుకొచ్చాను.
ఎందుకు బాబు, మనకేం లోటుందని ఇవన్నీ వేసుకొచ్చావు? మేం పండించిందే కావలసినంత.
మీరు పండిస్తే నేను పండించిన దాన్ని మా నాన్న మా అమ్మ తింటే నాకు తృప్తిగా ఉంటుంది. మీరొకరు. అవును, ఈ పని వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళని పిలిచి మూటన్ని లోపలించండి. అక్కయ్య, అక్కయ్య.
అవును జయరామయ్య, ఈ పురుషోత్తం మీ అబ్బాయి కాదుగా?
మా అబ్బాయి సుదర్శన్ బొంబాయిలో ఉన్నాడు. వీడు మేం పెంచుకున్నవాడు.
రామకృష్ణ, ఒకప్పుడు నేను ఒక అనాథనే. నన్ను ఈ అంతస్తుకు తెచ్చింది వీడి తండ్రే. పాపం విధి వాణ్ణి త్వరగా తీసుకుపోయింది.
ఆయన పోయినప్పుడు పురుషోత్తానికి 2 సంవత్సరాలు. అప్పటినుంచి వాడు మాకు కన్నబిడ్డ కంటే ఎక్కువయ్యాడు.
అక్క, అక్క, త్వరగా రాక. అయ్యో త్వరగా రా, కాపాడక్క, కాపాడు.
ఏమిటి పురుషోత్తం, ఎప్పుడొచ్చావు? ఎందుకలా అరుస్తున్నావు? ఏదైనా చూసి కంగారు పడ్డావా?
ఎందుకని అడుగుతున్నావా? అటు చూడక్క.
పురుషోత్తం, అదేమి చేయదు. అది మన కులదైవం అని చెప్పాను కదా. కిందకి దిగు.
ఆ పావును అటు తీసుకెళ్ళకయ్యా, నాకు భయంగా ఉంది.
సరే బాబు. అమ్మా, పురుషోత్తం అపురూపంగా ఇంటికొచ్చాడు. నేను వాడితో మాట్లాడాలి. నువ్వు బయటికి వెళ్ళి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు.
అమ్మయ్యా, అక్క, ఈ ఊళ్ళో ఇంత పెద్ద ఇల్లు కట్టించారు కదా, ఈ పుట్ట ఈ పాము ఇంట్లో ఎందుకు? అక్క, అలా చూడు, నన్నే ఆ పాము చూస్తోంది, నా మాటలన్నీ వింటుంది.
అమ్మకంతా అర్థమవుతుంది బాబు.
అలాగా? అయితే ఉండి చెప్తాను.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదుట పడింది.
ఎందుకు పురుషోత్తం అంత భయపడతావు? అమ్మ ఏమి చేయదని చెప్పాను కదా.
ఖర్చిన తర్వాత ఏం చేయగలం?
ఏమి చేయదు, చెప్పిన పని చేస్తుంది. రా అంటే వస్తుంది.
అలాగా, తలుపులు వేస్తానుగా, ఇప్పుడు పిలువు ఎలా వస్తుందో.
పిలవనా? అమ్మా, అమ్మా,
అక్కయ్య, బెల్ కొట్టేదెవరు?
వెళ్ళి కిటికీలోంచి చూడు.
అక్కయ్య, అక్కయ్య, అక్కడ పాము బెల్లు కొడుతుంది.
ఇంకో తమాషా చూపించనా?
ఏంటి
ఇది నీ జేబులో వేస్తాను, నువ్వు వెళ్ళి ఆ సోఫాలో కూర్చో.
అక్కడ?
వెళ్ళు. అమ్మా, నా ఉంగరం ఎక్కడో పడిపోయింది, కొంచెం వెతికి తెస్తావా? చూసావా పురుషోత్తం, అమ్మ తెలివి.
అమ్మా, నువ్వు పాము కాదు, ఆ తల్లి సాక్షాత్తు మారమ్మవేనమ్మా, మారమ్మవే. దీవించు తల్లి. తల్లి, మా అక్కకి సకల సౌభాగ్యాలు ఇచ్చి కాపాడు.
పురుషోత్తం, నీకు భయభక్తులన్నీ ఉన్నాయి, కానీ నీ విషయంలో ఒక అపస్వరం వింటున్నాను. దానివల్ల నా మనసుకెంతో బాధగా ఉంది బాబు.
అక్క, నువ్వేమడుగుతున్నావో నాకు తెలుసు. తాగడం చెడ్డదంటావు, ఒప్పుకుంటాను. దానికి స్నేహితుడే కారణం అక్క. ఇక మీదట ఖచ్చితంగా తాగనక్క. నిజం అక్క, ఆ అమ్మవారి మీద ఒట్టేసి చెప్తున్నాను.
అది మాట. నీకు మంచి రాజకుమారి లాంటి పిల్లను చూసి పెళ్లి చేస్తాను.
<laughs> ఇప్పుడు నాకేం తొందర, ముందు సుదర్శన అన్నయ్యకి చూడు.
ఆ సుదర్శన్ అంటే నాకు జ్ఞాపకం వచ్చింది. బాంబే నుంచి లెటర్ రాశాడు. వాడికి రావడానికి వీలు కాలేదట. నువ్వు ఏ పిల్లను చూసి నిర్ణయిస్తావో